హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఆదిత్య గడి బర్త్డే అనమాట. కొంచెం స్పెషల్గా ఉండిపోతుంది ఈరోజు. అండ్ దాంతోపాటు ఫుల్ ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్టే నాకు ఇంకా ఎనర్జెటిక్గా ఉంటుంది అనమాట. అండ్ మీరు ఇచ్చే లైక్తోనే ఈ వీడియో ఇంకొంతమందికి పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో తప్పకుండా లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు మార్నింగ్ కొంచెం ముందు లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అది చేసేసుకున్నాను. సో ఇవాళ ఆదిత్యకి సడన్గా అనుకోకుండా హాలిడే అనమాట. అంటే నాకు ముందు తెలీదు, నేను వాడి డైరీ షెడ్యూల్లో చూడలేదనమాట. నేను ఆల్రెడీ వాళ్ళ క్లాస్మేట్స్కి ఇంకా వాళ్ళ టీచర్కి ఇవ్వడానికి అని చెప్పేసి చాక్లెట్స్, స్వీట్స్ అన్నీ కొనేసిన తర్వాత మెసేజ్ వచ్చింది. సో అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను జాగ్రత్తగా. సో ఈరోజు వాడి బర్త్డే అండ్ దాంతోపాటు హాలిడే కూడా ఉంది కాబట్టి కొంచెం మెల్లగా ప్రశాంతంగా చేసుకుంటున్నాను పని. సో నేనైతే ఫస్ట్ పూజ చేసేసుకొని ఇంకా ఆదిత్యకి కొంచెం తలకి ఆముదం అది పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా బర్త్డే రోజు తలస్నానం చేయించకూడదు అంటారు. సో నేను ముందు రోజు చేయించేద్దాం అనుకున్నా కానీ వాడికి లైట్గా ఫీవరిష్గా ఉందన్నమాట. ఇంకా అందుకనే హెడ్ బాత్ వద్దులే అని చేయించలేదు. సో అందుకని ఈరోజు తప్పక బర్త్డే రోజే తలస్నానం చేయిస్తున్నా. మనం ఏ రోజైతే పుడతామో ఆ రోజు హెడ్ బాత్ చేయకూడదంట. సో మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. ఫ్రెష్ అప్ చేయించేసి పసుపు పెడుతున్నాను బట్టలకి. అండ్ చాలామంది బ్లాక్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు వేయకూడదని. సో నేను అదంతా పర్సనల్గా తీసుకోను, ఎందుకంటే ఒక కలర్ అనేది ఉండేది మనం వేసుకోవడానికి కదా. సో అది అంత చెడు జరుగుతుందని నేను ఫీల్ అవ్వను. సో నాకు ఇష్టం అనమాట బ్లాక్ ఏదైనా సరే. సో నేను అలా ఏం ఫీల్ అవను కాబట్టి నేను వేసేస్తాను. సో ఇది మార్నింగ్ వేసాను అనమాట.
మా పెద్దోడు మాత్రం అల్ప సంతోషి, చిన్న విషయానికి కూడా చాలా హ్యాపీ అయిపోతాడు. వాడికి జస్ట్ ఒక డ్రెస్ వేసాను, ఇవాళ నీ బర్త్డే అని చెప్పాను అంతే. Thank you అమ్మా, నా కోసమే కొన్నావా అని చెప్తా ఉన్నాడు. ఫస్ట్ పుట్టిన వాళ్ళు మాత్రం ఎప్పుడు ఎక్కువగా ఎవరిని బాధ పెట్టరు. ముఖ్యంగా మమ్మీస్కి ఎక్కువ చక్కగా అనుగుణంగా ఉంటారనమాట. ఎందుకంటే మా పెద్దోడికి కొన్నా కొనకపోయినా లేకపోతే నాకు నచ్చింది వేసినా కూడా పెద్దగా పట్టించుకోడు. సో ఇది కొత్తది నీకోసం అని చెప్తే అవునా ఇలా ఉంది అలా ఉంది ఏంటని అసలు అడగడనమాట. చిన్నోడు మాత్రం చాలా పర్టికులర్, నాకు ఈ కలరే కావాలి, నాకు ఇట్లాగే ఉండాలి, అలా ఉండాలి అంటాడు. చూడ్డానికి ఇంత ఉన్నాడు కానీ మా అమ్మ నాకు చిన్నప్పటి నుంచి బర్త్డే రోజు అంటే ఖచ్చితంగా తలస్నానం చేయించి ఇలా సాంబ్రాణి పొగ వేసేది. సో అది మనము ఎంత పెద్దవాళ్ళమైనా కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయన్నమాట. సో నేను అది ఫాలో అవుతూ ఉంటా ఖచ్చితంగా. నాకు అలా చేసుకుంటేనే బర్త్డే ఫుల్ఫిల్ అవుద్ది అనమాట. సో అది ఖచ్చితంగా అలవాటు. నేను ఈ సాంబ్రాణి పౌడర్, గవ్వ సాంబ్రాణి అంటారు, ఇంటి దగ్గర నుంచి స్పెషల్గా తెచ్చుకున్నా. చాలా బాగుంటుంది అనమాట స్మెల్. సో మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ రోజు పిల్లలకి ఒళ్ళంతా ఇలా సాంబ్రాణి పట్టించేది. సో ఇవన్నీ కొన్ని రిచువల్స్. బర్త్డే రోజు ఖచ్చితంగా చక్కగా స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకొని ఇలా చేసుకోవాలని మనం ఒక రిచువల్ ఫాలో అయితే ఖచ్చితంగా పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుంది.
సో నాకు మా అమ్మ అలాగే చేసేవారు. సో అందుకే నేను అదే ఫాలో అవుతాను. మనం ఫాలో అయ్యేది ఖచ్చితంగా మన నుంచి మన పిల్లలకి వెళ్తుంది. సో ఇంకా పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బర్త్డే రోజు నీ సైకిల్ ఇస్తామని చెప్పాము. అప్పుడు దాకా అలా ఓపిక పట్టాడు. సో ఇంకా ఈరోజు అయితే సైకిల్ ఇచ్చే అమ్మ కిందకెళ్ళి తొక్కుకుంటా ప్లీజ్ అని చాలాసేపు బతిమలాడితే ఇంక ఇచ్చేసాను. ఇంకా వెంటనే లంచ్ పని అయితే స్టార్ట్ చేస్తాను. సాంబార్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇవాళ ఓన్లీ ఒక 2-3 తెలుగు ఫ్యామిలీస్ని మాత్రమే డిన్నర్కి ఇన్వైట్ చేసాము. సో బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత అందరం కాసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, భోజనం చేసి వెళ్తారని చెప్పి. సో ఎవ్రీ ఇయర్ మా టార్గెట్ ఏంటంటే బేసిక్గా సో పిల్లల్ని బర్త్డే రోజు ఎక్కువగా యాంగ్జైటీ ఇవ్వకుండా, అంటే మమ్మీ ఎలా చేస్తుందో, డాడీ ఏం తెస్తారో, ఎంత ఎక్సైట్మెంట్ అనేది మెల్లమెల్లగా తగ్గించాలనేది మా ఫీలింగ్ అనమాట. అంటే బర్త్డేని వీలైనంత వరకు ఎంత నార్మల్గా చేసుకుంటే సింపుల్గా అలా చెయ్యాలని. సో పిల్లలకి ముందే ఎక్కువ హోప్స్ ఇచ్చేసి అది ఇది అని చెప్పి వాళ్ళని డిసప్పాయింట్ చేయడము నాకు నచ్చదనమాట. సో ఇప్పుడు ఈ ఏజ్లో ఉన్నప్పుడు అంటే మినిమం సైకిల్ అంటే ఏదో కొనిచ్చాం కాబట్టి, బట్ ఏంటంటే ఇంకా పెరిగే కొద్దీ మగ పిల్లలకి ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతాయి, ఫ్రెండ్ సర్కిల్ పెరుగుతుంది. సో అందుకని మేము ఆ బిహేవియర్ని కొంచెం మెల్లమెల్లగా డే బై డే అంటే ప్రతి ఎవ్రీ బర్త్డేకి అలా తగ్గించాలనేది మా టార్గెట్ అనమాట. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నా. బట్ ఏంటంటే మేము ఇంటికి దూరంగా ఉంటాం కాబట్టి ఏదో మా ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఈ డిన్నర్ ప్లాన్ అంతే. సాంబార్ అయితే మధ్యాహ్నం లంచ్లోకి, ఈవినింగ్ డిన్నర్లో కూడా పనికొస్తుంది అని చెప్పేసి ఇంకా ఫస్ట్ సాంబార్ చేసేసాను. తర్వాత కొంచెం చికెన్ ఫ్రై, దాంతోపాటు కొంచెం చేపల పులుసు చేశాను. అంటే ఫిష్ తీసుకొచ్చి చాలా రోజులైంది. మా చిన్నోడు కూడా అడుగుతున్నాడు అనమాట, మమ్మ ఫిష్ తినాలనిపిస్తుంది అని చెప్పి. సో అందుకని ఇంకా సింపుల్గా ఆయిల్ తక్కువ యూసేజ్తో ఇంకా అట్లా 2 కర్రీస్ అండ్ సాంబార్ అయితే చేస్తాను. సో ఇప్పుడు నేను చెప్పిన దాని మీద మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే మామూలుగా బర్త్డేస్కి ఎక్కువగా ఖర్చు పెట్టేసి హడావిడి చేసేసి పిల్లలకి నలుగురిలో అంటే సొసైటీలో కలిసేటప్పుడు అంటే ప్రతిదీ కూడా ఇంత బాగా చేసుకోవాలి అని చెప్పి ఒక ఏమంటారు ఒక టార్గెట్ పెట్టేస్తున్నారనమాట. బర్త్డే రాగానే పిల్లల్లో ఏంటంటే వాళ్ళు ఒకళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ బాగా చేసుకొని మనం సరిగ్గా చేసుకోకపోతే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అంటే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. మా అమ్మ నాన్న సరిగ్గా చేయలేదు, మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ అయితే బాగా చేశారు అని చెప్పి. నేను రీసెంట్గా చూసిన మూవీస్లో లక్కీ భాస్కర్ సినిమాలో నాకు ఒక సీన్ బాగా టచ్ అయింది. సో ఆ చిన్న బాబు వాళ్ళ పేరెంట్స్తో చెప్తాడు కదా హీరో హీరోయిన్తో, అందరూ బర్త్డేస్కి నేను ఒకటే డ్రెస్ వేసుకెళ్తుంటే నా ఫ్రెండ్స్ అందరూ నీకు వేరే డ్రెస్ లేదా అని అడిగేవాళ్ళు. సో మామూలుగా అందరూ బర్త్డే చేసుకుంటుంటే నాకు మీరు చేయట్లేదు కదమ్మా, నీ బర్త్డే పార్టీ ఎప్పుడు ఇస్తావని మా ఫ్రెండ్స్ అడిగేవాళ్ళు అని చెప్పి ఒక సీన్లో బాగా ఎమోషనల్ అయిపోతాడు ఆ చిన్న బాబు. కాకపోతే అంటే సెలబ్రేట్ చేయకపోతే నలుగురిలో ఎంత బాధ అనిపిస్తే ఆ సీన్ కళ్ళకు కట్టినట్టు చూపించారనమాట. బట్ మరీ అంతలా కాకపోయినా, అలా అని బాగా ఎక్కువగా కాకపోయినా జస్ట్ మోడరేట్గా ఏదో పుట్టినరోజు అంటే ఒక డ్రెస్, అట్లా ఒక చిన్న కేక్ వాళ్ళ ఆనందం కోసం అలా సింపుల్గా, అంతేగాని ఇంకా ఓకే వాళ్ళకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసి అలా అని ఎక్కువ కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా కొనిచ్చేసి ఇలా చేయకూడదు అనేది నా ఫీలింగ్. Minimum requirements. Last వీడియోలో నేను షేర్ చేసుకున్నట్టు మా బుడ్డోడికి ఒక చిన్న సైకిల్ కొన్నాము. సో ఆ సైకిల్ కొనడానికి కూడా చెప్పాలంటే చాలా ఆలోచించాం మేము. ఎందుకంటే అవసరమా అంటే మేము ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాం కాబట్టి ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు మళ్ళీ అది వేరే ప్లేస్కి తీసుకెళ్ళాలంటే పెద్ద తలనొప్పి. సో అందుకని కొనాలా వద్దా కొనాలా వద్దా అని అనుకుంటా ఉన్నాము. ఫస్ట్ సైకిల్ అనేది అందరికీ కామన్ థింగ్. మన చిన్నతనంలో కూడా ప్రతి ఒక్కరికి సైకిల్ ఉండడం అనేది కామన్, అంటే 90s kids దగ్గర నుంచి. అయినా మేము ట్రాన్స్ఫర్ వచ్చి వెళ్ళేసరికి అప్పటి వరకు ఆ సైకిల్ ఉంటుందా, మా వాడు దాన్ని ఫుల్గా వాడేస్తాడు, ఇంకా తీసుకెళ్లే సంగతి తర్వాత అని చెప్పి జస్ట్ ఏంటంటే బేసిక్ రిక్వైర్మెంట్ మన బడ్జెట్లో తీసుకున్నాము. ఏదైనా మన బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఫెస్టివల్ అయినా పుట్టినరోజు అయినా ఏ చిన్న అకేషన్ అయినా సరే బాగుంటుంది. అంతేగాని అంటే వేరే వాళ్ళని చూసి కంపేర్ చేసుకుని వాళ్ళకన్నా బాగా చేయాలని ఇలాంటి మైండ్ సెట్ ఉంటే మాత్రం చాలా కష్టం. ఇవాళ మనం ప్రిపేర్ చేసిన ఫుడ్ ఐటమ్స్లో అన్నీ బాగా వచ్చాయి టేస్ట్, కానీ చేపల పులుసు మాత్రం నేను చూసినప్పుడు అంతా సరిపోయినట్టు అనిపించింది. కానీ చల్లారిన తర్వాత ఉప్పు తర్వాత పులుపు తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ దాన్ని తర్వాత ఫిక్స్ చేశాను. అసలు విషయం ఏంటంటే మన దగ్గర గిన్నెలు అవి సరిగ్గా ఉండవు. అంటే మేము ట్రాన్స్ఫర్లు అవుతాం కదా, ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. సో లిమిటెడ్గా ఉంటాయి. నా దగ్గర స్పెషల్గా చేపల పులుసు పెట్టుకునే గిన్నె లేదు, సో అందుకని ఇందులో పెట్టేశాను. బట్ ఏంటంటే గరిట పెట్టి తిప్పకుండా ముక్క విరగకుండా చాలా జాగ్రత్తగా ఓన్లీ ఆ గిన్నె పట్టుకొని ఇలా తిప్పుతా చేశాను అనమాట. ఇంకా బర్త్డే డెకరేషన్ అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. అంటే డైరెక్ట్గా కేక్ కట్ చేసేద్దాము, అసలు ఇదేం వద్దన్నాను. ఇంకా మా హస్బెండ్ ఓన్ ఇంట్రెస్ట్తో బెలూన్స్ అవి ఊది నేను పెడతాను, నీ పన్ను చేసుకో అన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను కొంచెం ప్రసాదం చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నా. మార్నింగ్ చేయడానికి కుదరలేదు, సో అందుకే ఈవినింగ్ చేసుకొని పూజ చేసుకున్నాము. ఇంతలో మన తెలుగు చుట్టాలు రానే వచ్చారు. సరే ఈలోపు యాక్చువల్గా నేను ఫస్ట్ కేక్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ ఇదే చేశాను అనమాట. అంటే ఈ కేక్ నేనే చేశాను ఇంట్లో. సో నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా ఇది పోస్ట్ చేస్తాను, ఎలా చేశాను ఏంటని చెప్పి. ఆదిత్య స్పైడర్ మ్యాన్ కేక్ కావాలమ్మా అన్నాడు. బట్ అంటే నా దగ్గర సామాన్లు ఏం లేవన్నమాట, ఎలా చేయాలరా ఏంటా అనుకున్నా. బట్ ఏదో ఇంట్లో ఉన్న వాటితో అట్లాగా చేస్తాను, అదే చెప్తున్నా తనకి.
ఫొటోస్ ఉండవా?
ఇప్పుడు మొదలవుతుంది ఇంట్రెస్టింగ్ గేమ్. సో నేను ఒక చిన్న చిన్న చీటీల మీద ఇలా రాస్తున్నాను అనమాట. ఫస్ట్ బ్రేకప్ స్టోరీ ఏంటి, ఫస్ట్ లవ్ స్టోరీ ఏంటని చెప్పి ర్యాండమ్గా అదే చీటీలు ఆట ఆడతాం కదా, సో అలా వేసి సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాము గేమ్. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసినప్పుడు ఇలాంటి ఆట ఎప్పుడన్నా ఆడారా నాకు కామెంట్లో చెప్పండి. నిజంగా ఫుల్ ఫన్నీ అనమాట, ఎంత బాగా ఎంజాయ్ చేసాము.
తనకు వచ్చిన స్లిప్ తనకి చాలా ఫేవర్గా ఉందంట, అందుకని చెప్పి ఆనందంలో నాకు వచ్చి ఒక ముద్దు పెట్టింది. మేమందరం షాక్ అయ్యాము, వాళ్ళ హస్బెండ్కి పెట్టాల్సింది నాకు పెట్టింది ఏంటా అని చెప్పి. ఎక్కడ నిజాలు చెప్పాల్సి వస్తుందా అని చెప్పేసి ఒకరికొకరు స్లిప్పులు చూసుకొని మార్చేసుకుంటున్నారు. చాలా తొండాట ఆడారు.
తెల్లగా కొంచెం బారుగా ఉండేది.
మా చెల్లి కన్నా బాగుంటుందా?
ఫస్ట్.
మా చెల్లి కన్నా బాగుంటుందా?
సార్ అది తర్వాత సార్, అది ఫస్ట్ లా అలా కదమ్మా. ఒకటి, తను మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను కొంత బాగుపడ్డాను
ట్రూత్.
నిజంగా.
ఇప్పుడు ఫాల్స్.
ఇంకోటి ఏంటంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా అది ఇబ్బంది పడలేదు, అనుకున్న లైఫ్ కన్నా కొద్దిగా ఇంకా ఇంప్రూవ్ అయ్యాను పిల్లలు పుట్టిన తర్వాత.
ఇబ్బంది పడతారు.
ఇప్పుడు మాట్లాడుతున్న అన్నకి that one thing నీ పార్ట్నర్లో నీకు ఏది బాగా ఇష్టం అని చెప్పి అడిగాను నేను. సో దాని గురించి తన వైఫ్ గురించి చెప్తున్నారనమాట. నిజంగా మా అందరికైతే గూస్ బంప్స్ వచ్చినాయి. అట్లా చాలాసేపు ఎంజాయ్ చేసాము. ఇంకా ఒక అన్నకైతే డ్యాన్స్ చేయాలని వచ్చింది. సో ఇంకా అట్లా సాంగ్స్ పెట్టుకొని అలా కాసేపు ఏంటంటే పని నుంచి కొంచెం రిలీఫ్ అవ్వడానికి, స్ట్రెస్ నుంచి, వీళ్ళకి చాలా ప్రెషర్ ఉంటుంది ఆఫీస్లో, ఎంతసేపు ఫుల్ బిజీగా ఉంటారు. ఇంకా డే టైం అంతా కూడా ఒక్కొక్కసారి నైట్స్ కూడా కంప్లీట్గా ఆఫీస్లోనే ఉండాల్సి వస్తుంది. సో ఏదో ఆ స్ట్రెస్ నుంచి కొంచెం రిలీవ్ అవ్వడానికి ఒక చిన్న ప్రయత్నం అన్నమాట మాది. ఇప్పుడు ఏదో ఒక మూవీ డైలాగ్ చెప్పాలి, చూద్దాము ఆ స్లిప్ ఎవరికి వచ్చిందో.
Okay, ready, start,
Ready, start,
go.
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 నీకేమొచ్చింది?
అంతేనా?
I miss you కావాలి.
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక ముద్దు.
ఎరగదీసింది. నిజంగా చాలా బాగా చెప్పింది డైలాగ్ అయితే. మా అన్న అసలే చాలా ఇంట్రోవర్ట్, సిగ్గుపడిపోయాడు. ఇప్పుడు నా టర్న్ అనమాట. సో మా హస్బెండ్కి స్లిప్ వచ్చింది, మీ పార్ట్నర్లో మీకు నచ్చిన విషయం ఏముంది చెప్పాలని చెప్పి చూద్దాం ఏం చెప్తారో.
ఏం మార్చలేదు, అదే ఉంది.
చెప్పు ఫాస్ట్గా, టైం వేస్ట్ చేయకుండా. నాలో నచ్చని విషయం ఏం చెప్పు?
ఆమెలో నచ్చంది నీకేమో
అవును, నచ్చిందా?
బాగా ఆలోచించుకుని చెప్పు.
వీడియో తీయడమా లే.
నీకు చెప్పేసాను
వంకలేనమ్మాట దొంగ కొట్టుకొని ఏడ్చిందట.
కాదు చెల్లి, ఏదైనా సరే నేను ఫ్రాంక్గా చెప్తా, ఏంటో తెలుసా?
కానీ మీరు రేపు నుంచి భోజనం పెట్టాలా? ఓకే.
ఏదైనా సరే ముక్కు సూటిగా మాట్లాడతా.
గంజి నీళ్ళైనా అర్థమైందా?
ఏ ఆగా నాన్న ఊరుగా నాకు గంచి ముక్కు సూటిగా మాట్లాడటం నాకు అస్సలు నచ్చదు,
మాడిపోయిన చపాతీ అయినా.
ముక్కుసూటిగా మాట్లాడతానంట నేను, అది నచ్చదు.
నచ్చదు. క్లియర్.
అదన్నమాట సంగతి. నేను క్లియర్గా క్లియర్ కట్గా కట్టే కొట్టే తెచ్చేలాగా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. ఏదైనా చెప్పేస్తా. But in the same case నాకు కొంచెం మొహమాటం కూడా ఉంటుంది. ఎవరినైనా గబక్కని క్రిటిసైజ్ అయితే చేయను, బాధ పెట్టను మోస్ట్లీ. బట్ ఏదన్నా విషయం ఇది చెప్పాలి ఖచ్చితంగా, ఇది తప్పు వాళ్ళు చేసేది అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తాను నేను. అందుకే కొంతమంది నాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడతారనమాట. ఒకవేళ నచ్చకపోతే నేను అక్కడే ఫేస్ మీదే చెప్పేస్తానమాట, ఇలా కాదు ఇలా ఇలా అని చెప్పి. అందుకే ఇంకా మా ఆయన ఏం చెప్పాలో తెలియక ఆ విషయం చెప్పినట్టున్నారు. నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది కదా, ఇంకా భోజనం చేశాక ఇంకా వెంటనే అందరూ వెళ్ళిపోయారు. సో మా ఆదిత్యకి స్కూల్లో ఇవ్వడానికి అని చెప్పేసి కొన్ని చాక్లెట్స్, స్వీట్స్ అవన్నీ బ్యాగ్లో పెట్టాను. యాక్చువల్గా ఆ రోజు స్కూల్ హాలిడే అవ్వడం వల్ల ఇవ్వలేకపోయాము. ఇంకా నెక్స్ట్ డే అది ఇచ్చి పంపించాను. ఇలా సరదాగా వాడి బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఈ గేమ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.